అయ్య బాబోయ్, ఇదిగో ఈ మంగళసూత్రాలు ఏంటయ్యా?
రొయ్యల నాయుడు గారు అమ్మాయి గారు స్వయంవరం ప్రకటించారు కదండి, ఓకే అంటే తాళి కట్టేద్దామని.
అంటే ఇప్పుడు మీరందరూ కలిసి ఎక్కడికి?
అమ్మాయిని చూడటానికి.
ఆహా, అమ్మాయిని చూడటానికా? మరి వీళ్ళందరూ సర్కస్ చూడటానికి అనుకున్నావా? ఎలా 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 ఎలా? ఏంట్రా నువ్వు కూడా పెళ్లి చేసుకుందామనే?
కాదండి, మా నాన్న మా అమ్మతో దెబ్బలాడుతున్నాడండి. కాసేపట్లో తెగదింపులు చేసుకుని వచ్చేస్తానన్నాడండి. అందాక నన్ను క్యూలో నిలబడమన్నారండి.
ఆహా, అరే నువ్వెక్కడికి రే? స్వయంవరానికేనా? కొట్టారంటే గుత్తి గులాబ్ జామ్ అయిపోద్ది. తయారుగా వచ్చిందేసరికి ప్రతివాడు ఊపుకుంటూ వచ్చేస్తాడు. ఎలా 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 చంపేస్తాడు రే.
తొయ్యకు బాబు, పడిపోతాను.
ఎలా ఎలా?
వెళ్ళి లైన్లో నిలబడతాను.
ఆహా, హలో మాస్టర్, హలో హలో, ఎక్కడికి ఎక్కడికి?
స్వయంవరానికి.
స్వయంవరానికైతే క్యూలో నిలబడు.
నేను క్యూలో నిలబడాలా? మంత్రి గారు రికమెండేషన్ లెటర్తో వచ్చాను.
మంత్రి గారి రికమెండేషన్ అయితే ఏమన్నా సారా కాంట్రాక్టర్ అనుకున్నావా, పెళ్ళి అనుకున్నావా? ఎలా ఎలా క్యూలో నిలబడా.
ఈ సెకండ్ ముందుకు పంపేలా లేడు. ఆఖరి నిడితే ఛాన్స్ ఎవడో గుద్దేస్తాడు. ఎలా?
ఇదిగా లోపల ఐఏఎస్ లెవెల్లో క్వశ్చన్లు అడుగుతున్నారు, మీరంతా రెడీయా?
లోపల క్వశ్చన్లు నీకెలా తెలుసు బాబు?
క్వశ్చన్ పేపర్ లీక్ అయింది. చెబుతా, అందరికీ చెబుతా. మూగవాడు అన్నం కావాలని ఎలా అడుగుతాడు? అబ్బా, నీకు కూడా తెలిసిపోయిందే. ఆ గుడ్డివాడు కర్ర సహాయం లేకుండా ఎలా నడుస్తాడు?
వెరీ సింపుల్, ఇలాగా ఇలాగా ఇలాగనమాట. ఇంత బాగా అడగచ్చు అది ఇలాగా.
శ్రీ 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 అటుకుల చిట్టిబాబు మహారాజులం గారు స్వయంవరానికి వెంచేశారహో. ఎవరక్కడ? మా ఉచితాసనం ఎక్కడ?
చెస్ నోరు మూయస్, మర్యాదగా చేతులు కట్టు నిలబడు.
ఎవరనుకుంటున్నారు మమ్మల్ని? ఏదో మీ అమ్మాయి మమ్మల్ని ప్రేమిస్తున్నానో అని కాళ్ళ వేళ్ల గోళ్ల పడిందని, గెడ్డం మెడ బొడ్డు తొడ పట్టుకుని బ్రతిమాలుతోందని స్వయంవరానికి వచ్చాం.
నువ్వు నూతిలో మట్టి తీసేవాడు తెలియక అమ్మాయి తొందరపడి ఉంటది.
నా ఫేస్ అలా ఉందా?
నీ ఫేసే కాదు, అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నీకున్న కెపాసిటీ ఏంటో చెప్పు.
నా కెపాసిటీ ఏంటో ఆఫ్టర్ వన్ ఇయర్. హాయ్, వచ్చేసా.
వచ్చుకో.
నేను ఇక్కడ కూర్చోవచ్చా?
కూర్చుకో.
కొంచెం దగ్గర జరగచ్చా?
జరుక్కో.
మీద చేసుకోవచ్చా?
వేసుకో.
ఇక్కడ ముద్దెట్టుకోవచ్చా?
పెట్టుకో.
రేయ్,
ఎవరా కొట్టింది?
యాదవేశాలు అయితే షేపులు మారిపోతాయి.
ఎందుకు వేస్తాం ఇంత మర్యాదగా చెప్పాక?
మా అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటానంటున్నావు, ఓ లక్ష ఇచ్చుకోగలవా?
లక్ష నేనా? ఆడపిల్ల తండ్రిగా నాకు కట్నం ఇవ్వాల్సింది పోయి నన్నే ఎదురు కట్నం అడుగుతావా?
అది మామూలు ఆడపిల్లల విషయమా అనకూడదు. కానీ మా అమ్మాయి రాణి ఎలిజబెత్, దాన్ని పెళ్లి చేసుకునేవాడు ఎంత ఉల్ఫాయదైనా రాజా ఎలిజబెత్ అయిపోయే అవకాశం ఉంది. ఆ లచ్చ కూడా ఇచ్చుకోవడానికి గతిలేనోడు అయితే చెప్పు, వెనకమాల జనం క్యూలో ఉన్నారు, ఎగవేసి పోతారు.
ఆ అక్కర్లేదు, వెదవ లక్షగా కొడతా, ముహూర్తం పెట్టించు.
క్యాష్ కొట్టాకే లగ్గాలెట్టిది.
ఊ తెగ నేలక్క, క్యాష్ కొట్టే తాళి కడతాం, సరేనా?
సరే అలాగే.
ఆ ముక్క చెప్పాల్సింది నేను.
అయితే చెప్పే డాడీ, చెప్పే డాడీ.
మా అమ్మాయి ఊహు ముచ్చట పడిపోతుంది కనుక ఓకే అనేస్తున్నాను. క్యాష్ మాత్రం పెళ్లి పందిరిలో జమ కట్టాలి.
కట్టేస్తాం.
అయితే పెళ్లి ఖాయం.
అమ్మా కుంతి, అమ్మా కుంతి, పెళ్లి ఖాయం చేసుకొచ్చేసాను.
ఓరి నానాయనే, నా బాబే, ఎంత శుభవార్త చెప్పావురా. విన్నావంటే అమ్మాయి?
ఓరి నాయనాయ్, ఓరి బాబాయ్, ఓలమ్మాయ్, ఓరన్నాయ్, నాకు కూడా సిగ్గేస్తుంది బాబాయ్.
గోక్యావులే వీపు. అమ్మా శుభలేఖలెన్ని ఓ లక్ష కొట్టిద్దామా?
నువ్వు మరేంరా, లక్షెందుకు, ఐదు వందలైతే మన వాళ్ళందరికీ తిప్పి తిప్పి కొట్టచ్చు.
రాసావులే రామకోటి. ఐదు వందలంటే తలకి వంద వేసుకున్నా యాభై వేలే అవుతుంది. మరి మిగతా యాభై వేలు?
యాభై వేలేంటి, మిగతా యాభై వేలేంటి?
లక్ష రూపాయలు కట్నం అడిగాడా ముష్టి వెధవ.
అన్నయ్య, మంచి చెడ్డ లేకుండా ఏమిటా మాటలు? ఏ నీకంత చులకనైపోయారా వాళ్ళు? తిడితే నన్ను తిట్టు, నా వాళ్ళను ఒక మాటన్నా నేను సహించను, భరించను.
ఊదావులే బుడగ. గజ్జికి లేని దురద జాలింలోషన్కి ఎందుకని వాళ్ళని నేను తిడితే నువ్వు ఫీల్ అయిపోతున్నావేంటి?
దానికి కాకపోతే ఇంకెవరికరా? ఇంతకీ పెళ్లి కొడుకు ఎవరు?
పెళ్లి కొడుకు ఎవరా? రాజకీయం అంతా విని రాజీవ్ గాంధీ ఎవరని అడిగిందంట నీలాంటిదే. ఇంకెవరు? మనమే. నా పెళ్లికి నేను పెళ్లి కొడుకునవ్వడం చీచియా?
నీ పెళ్ళా?
ఏడ్చినట్టుంది. ఇంట్లో మామిడికాయలు కొరకాల్సిన ఆడపిల్లను పెట్టుకుని నీకు ఆవిడ కావాల్సి వచ్చిందా? చూసేవాళ్ళు మొక్క మీద ఉమ్మేరు.
జేబులో జబురుమాల పెట్టుకుంటాగా, తీసి తుడుచుకుంటా.
అంతేగాని నా పెళ్లి మాత్రం చెయ్యవు.
నీ పెళ్లి చేయడానికేగా నేను ఈ పెళ్లి చేసుకునేది.
ఏమిటయ్యా ఇది?
నా పెళ్లి శుభలేఖ.
శుభలేఖ?
ఆ
ఇదేమిటయ్యా బాబు, ఇదేదో గోదావరి ఎక్స్ప్రెస్ గూడ్స్ బండి తగిలించినట్టు ఇంత పొడవు ఉంది.
బంధుమిత్రుల అభినందనలతో కట్న కానుకలు చదివించుకోలేని వెధవల్ని ఏరి పారేయగా మిగిలిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళకు కూడా చదివించుకునే అవకాశం ఇవ్వకపోతే ఏడుస్తారని వేశా.
ఏడ్చేవాళ్ళము ముందు నా పేరేసేమిటయ్యా?
ఎక్కువ ఫీల్ అయ్యేది మీరే కదా. ఇదిగో బాబాయ్ గారు, ఈ వయసులో మీరు బజారుకెళ్ళి గిఫ్ట్లు అవి కొని తేలేరు, కానీ మీరు చదివించేదేదో క్యాష్ రూపంలో చదివించేయండి, నేనేమీ అనుకోను. పిన్ని గారు,
ఆవిడెందుకు?
ఆవిడకి కూడా చదివించే అవకాశం ఇద్దామని తీసుకోండి.
మనిషి మనిషికి ఇవ్వక్కర్లేదు, ఇంటికి ఒకటి ఇస్తే చాలు.
ఊపాములే జెండా. మీనింగ్ లెస్ గా మాట్లాడద్దు. ఒకే టికెట్ మీద ఇంటిలో పాది ప్రయాణం చేస్తే మీరు ఊరుకుంటారా?
ఎందుకు ఊరుకుంటావు?
అందుకే మరి పిన్ని గారు, బాబాయ్ గారు ఎక్కువ చదివిస్తారు, మీరు ఎక్కువ చదివిస్తారు, ఈ దెబ్బతో తేలిపోవాలంతే.
ఇంత పొడిగిందేంటి? నా పెళ్లి శుభలేఖ. మీరు మా బంధువులంట కదా?
నాకీ దగ్గరలో బంధువులు ఎవరు లేరే.
దూర బంధువులు ఎవరు దగ్గరలో ఉండరు. మా అమ్మ చెప్పింది, ఇంతకాలం మనకు రాకపోకలు లేకపోయినా సరిపెట్టుకున్నాం, ఈ పెళ్లి కనుక రాకపోతే తెగదంపులే అని.
సరే వస్తా.
వస్తావు సరే, ఏం తెస్తావని? స్టీలు కంచాలు గోడ గడియారాలు ఇలాంటివి మాత్రం తేవద్దు. ఆ ఇచ్చేదేదో క్యాష్ రూపంలో తేవాలి.
తెస్తాలేవయ్యా బాబు.
తెస్తావు సరే, అర్ధ నూట పదహారులు పావు నూట పదహారులతో వస్తావేమో, పరువు పోతుంది. అందరూ మినిమం నూట పదహారులు చదివిస్తున్నారు. ఆపు ఆపు ఆపు, తప్పుకో. పోయిందెవరు?
మా నాన్నగారండి.
ఆయనకి అప్పుడే నూరేళ్లు నిండిపోయాయా?
కాదండి, నూట రెండండి.
అయ్యో భగవంతుడా, ఇంత చిన్న వయసులో ఆయన తీసుకెళ్లిపోయావా? బాధపడకు బ్రదరు, కష్టాలందరికీ వస్తాయి కానీ శుభాలందరికీ రావు. రేపు పదిహేనో తారీఖు నా పెళ్లి, నువ్వు తప్పకుండా రావాలి. మీ నాన్నగారి దినం ఖర్చులో ఇంకో రెండు వందలు ఎక్కువైందనుకుని ఆ రెండు వందలు తీసుకొచ్చి నాకు చదివించుకో. ఇదిగో. అమ్మయ్యా, ఇంక పోనీ.
ఎక్కడికి శ్మశానానికా?
అక్కడెవరున్నారు?
మీరు ఎక్కువ వదలకపోతే నానుంటాను, లేకపోతే వాటి యార్ వన్ వీక్ అయింది నా రిక్షా ఎక్కి, ఇంక నన్ను తొక్కలేను.
అదేంట్రా?
నన్ను ఇడిచిపెట్టేసి నాది నాకు కొట్టేయండి.
సరే తీసుకో.
ఇదేంటి తెగ తిప్పి తిప్పి ఇది ఎట్టేసినారేటి చేతులు?
నువ్వు కూడా తప్పకుండా పెళ్లికి రావాలరా.
మరి డబ్బులు
మర్చిపోకు, నూట పదహారులు.
ఓ my God!